కొంచెం గా వాచ్ చేస్తావా రాత్రి నేను నార్మల్గా ఉన్నానా లేదంటే వేరేలా రియాక్ట్ అవుతున్నానా అని కొంచెం అబ్జర్వ్ చేస్తావా ప్లీజ్ అసలు నువ్వు చెప్పేదానికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా నాకు అర్థం కావట్లేదు సరే నేను ఇక్కడ ఉన్నాను నన్ను వాడుకొని ఆ రెండు హత్యలు చేశావన్న డౌట్ నాకు ఉండేది కానీ ఇప్పుడు నేను చూసాక అది క్లియర్ అయింది ఎందుకు నువ్వు మా అన్నయ్యని చంపాలనుకుంటున్నావు నేను కూడా నీడొక అన్నయ్య ఇట్లాంటి నయవంచకుడిని చంపకుండా వదిలేయమంటావా నీడి అంతా అన్ని ఒక్కన నుంచుని చూడు ఏ నాకు సంబంధించినంత వరకు మా అన్నయ్య మంచివాడు వాటిని కారును లేకుండా చంపితే ఊరికైనా చూస్తూ ఉంటామంటావాడు అమాయకుడు ఎప్పుడు కారును లేకుండా నేను చంపుతున్నాను గురించి తెలుసుకో ఆ తర్వాత వీడిని ఏం చెయ్యాలో నువ్వే నిర్ణయించు すご,ごい。